వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu TV సమర్పణ. ఆటో స్టాండ్ స్థలాన్ని కొట్టివేయడం అన్యాయమని ఆటో కార్మికులు ధర్నా. సేటియు ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్న ఆటో కార్మికులు. జమ్మలమడుగు పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న ఆటో కార్మికుల స్టాండ్ స్థలాన్ని గుంతలు తవ్వడం అన్యాయమని సేటియు గౌరవ అధ్యక్షులు జి ఏసుదాసు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూరు కుటుంబాల ఆటో కార్మికుల జీవనోపాధి అయినటువంటి ఆటో స్టాండ్ను కొట్టేయడం అన్యాయం తెలిపారు. స్టాండ్ వద్ద దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇక్కడే ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకుని ఆటో కార్మికులు ఆటో తోలుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నాం. ఇలా రాత్రికి రాత్రే ఆటో స్టాండ్ వద్ద కార్మికుల కడుపుని కొట్టడం అన్యాయమని తెలిపారు. ఇప్పటికైనా ఆటో కార్మికుల కుటుంబాలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ అధికారులు చేపట్టిన పట్టణ అభివృద్ధిలో భాగమైన తవ్వకాన్ని ఆపాలని, ఉపసంహరించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అభివృద్ధి చేసుకోవాలి అంటే ఆటో కార్మికులకు జీవనోపాధి కోల్పోయేలా కాదని తెలిపారు. కావున ఆటో కార్మికులకు పాత బస్టాండులో ఉన్న స్థలాన్ని ఆటో కార్మికులకే కేటాయించి వారిని ఆదుకోవాలని తెలిపారు. ఈ ఆటో కార్మికుల నుంచి ప్రతిరోజు మున్సిపల్ అభివృద్ధి కొరకు టోల్ గేట్ చెల్లిస్తున్నామని తెలిపారు. కావున ప్రభుత్వ అధికారులు ఆటో కార్మికులపై దయ ఉంచి వారికి ఆ స్థలానికి కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. Jammalamadugu municipal commissioner Venkatramireddy auto stand వద్ద ధర్నా చేస్తున్న ఆటో కార్మికుల వద్దకు వచ్చి ఆటో కార్మికులు వారి సమస్యలు చెప్పుకోవడంతో ఆయన ఆటో కార్మికుల స్టాండ్ సమస్యను రెండు రోజులలో పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించుకున్నారు. ఈ కార్యక్రమంలో సేటియు నాయకులు వేపరాల, మైలవరం స్టాండ్ ఆటో కార్మికులు అందరూ పాల్గొన్నారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
మన ఊళ్ళోకి వచ్చే ఒక పది రూపాయలు అంటే దాదాపుగా నాకు తెలిసినంత వరకు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఎనిమిది వందలు లెక్క కడుతున్నాం. మరి ఇది మున్సిపల్ అభివృద్ధి కోసం కాదా? ఒక నెలకు వచ్చేసి ఎనభై వేలు లెక్క అవుతుంది, సంవత్సరానికి తొమ్మిది లక్షలు పది లక్షలు లెక్క అవుతుంది. మీరు ఒకవేళ రెండు కాంప్లెక్స్ రెండు కాంప్లెక్స్ అభివృద్ధి కోసం కడితే ఇచ్చే ఒక దానికి ఐదు వేలు ఇస్తారు. ఐదు వేలు ఇచ్చిన వరకు మీకు ఆరు కట్టిన వరకు ఆరు ఐదు ముప్పై ముప్పై వేలు అవుతాయి. కానీ మేము ఇచ్చే డెబ్బై వేల రూపాయలు లెక్క సార్. మేము డెబ్బై వేలు ఇచ్చేది పక్కన మీ అభివృద్ధి కోసమే ఇస్తున్నాం మేము. ఇదే మేము అప్పు లేదు, మేము దానం ఇవ్వడం లేదు. మేము ఇక్కడ బతుకుతున్నాం, ఈ గవర్నమెంట్ స్థలం పెట్టుకొని మున్సిపల్ వాళ్ళ దాంట్లో బతుకుతున్నాం కాబట్టి మీకు మేము డబ్బులు కడతాం. మరి ఈ రోజు వంద కుటుంబాలు మేము పోయి నడి రోడ్డు మీద ఆటో ఎక్కడ పెట్టుకొని బతకగలము? మా పిల్లల్ని ఎలా పోషించుకోగలము, ఎలా చదివించుకోగలము? మా మధ్యతరగతి కుటుంబాలు కూడా కాదు sir, zero zero point five. మరి మా అభివృద్ధి మా మా యొక్క ఆకలి బాధలను కూడా మీరు అర్థం చేసుకుంటారు. వెంకటరామరెడ్డి సార్ మంచి విద్యుత్ వ్యక్తివి కాబట్టి నీ దగ్గరికి ఆ రోజు రావడం, నీకు వినియోగించుకోవడం, ఇంతమంది వచ్చారు, చాలా మంది మిమ్మల్ని చూశారు. మనకి ఈ రోజు మాకు జరగడం అనేది ఎంతవరకు న్యాయమో మాకైతే అర్థం కాదు. కనుక మా మా పిల్లల కడుపులు మా కడుపులు పెట్టకుండా మా మీద పెద్ద మనసుతో మా ఆటో స్టాండ్ మాకు ఇలానే కొనసాగిస్తే కనుక మీ అభివృద్ధి కోసం కావాలంటే మమ్మల్ని ఏదైనా మా మీద మీరు పన్ను రూపంలో ఏదైనా వేయదలుచుకుంటే వేయండి, మేము కూడా సహకరిస్తాం.
అంతకు తప్ప సార్ ఇది పోతే మాకు జీవితాలు లేవు, మా నూట యాభై కుటుంబాలు రోడ్డు పాలైపోతే మా పిల్లలు చదివించుకోలేము, పోషించుకోలేము. దీన్ని మీరు పెద్ద దృష్టితో పెద్ద మనసుతో ఆలోచన చేసి మా కార్మికులందరికీ న్యాయం చేస్తారని మేము అనుకున్నాము. కానీ ఈరోజు ఇది జరగడం వల్ల మేము అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ మీరు ఫోన్ చేశారు.